హాయ్ అండి, నేనైతే ఈరోజు మా పెరట్లో ఉన్న ఆకుకూరలు నేను ఏమేమి పాదులు పెట్టానో మీకు చూపిస్తానండి. ఇదైతే తోటకూర చాలా బాగా వచ్చింది. విత్తనాలు అవి వేసామండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి గోంగూర చూడండి, ఇది కూడా విత్తనాలే వేసాము. చాలా బాగా పూసిందండి గోంగూర అయితే, చాలా బాగా కాసింది. అప్పుడే 2 టైమ్స్ కోసాను నేను. ఇది వచ్చేసి చిక్కుడు పాదు, ఇప్పుడిప్పుడే మొన్నే పెట్టి అప్పుడే 10 రోజులు అయ్యింది. ఇంకా బాగా వెతకాలి చూడండి. ఇది వచ్చేసి బీరపాదండి. ఇది పెట్టి 5 రోజులు ఒక వారం రోజులు అవుతుంది, ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇది వచ్చేసి అయితే గుమ్మడిపాదండి. చూడండి పిండి అయితే ఇప్పుడిప్పుడే వేస్తుంది. మనం ఏం పెట్టుకోవాలనుకున్నా ఈ వర్షాకాలంలోనే పెట్టుకోవాలండి. చెట్లన్నా పాదులైనా బాగా మొలుస్తాయి. ఇది వచ్చేసి అయితే టమాటా మొక్క చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా పెరట్లో పాదులు అయితే ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా.